హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాము. దీన్ని పక్కా కొలతలతో ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసి వన్ ఇయర్ పాటు నిల్వ పెట్టుకోవచ్చండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ కొలతలను ప్రాసెస్ను ఫాలో అవుతూ చేసినట్లయితే ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని అయితే చూసేద్దామా. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఉసిరికాయతో ఊరగాయను పెట్టడానికి నేను వన్ కేజీ వరకు అయితే ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని సైజులో మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీకు చూపిస్తున్న విధంగా మీడియం సైజు ఉసిరికాయలను తీసుకునేసి two to three times wash చేసుకునేసి వాటర్ మొత్తం పోయేలా ఉసిరికాయలను డ్రైన్ చేసుకునేసి ఒక పొడి క్లాత్ మీద ఆరపెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరపెట్టుకున్నట్లయితే ఉసిరికాయలో ఉన్నటువంటి తేమ మొత్తము పోతుంది. ఈ లోపల మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుందాము. ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత దానిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే చింతపండు నుంచి గుజ్జు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత చింతపండుని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ వన్ కేజీ వరకు ఉసిరికాయలు తీసుకున్నాను అని చెప్పాను కదా, వీటిని కప్ మెజర్మెంట్ చేసినట్లయితే నాకు మీకు చూపిస్తున్నటువంటి మెజర్మెంట్ కప్పుతో ఫోర్ కప్స్ వరకు ఉసిరికాయలు వచ్చినవండి. వీటన్నిటిని ఒక బౌల్లోనికి తీసేసుకునేసి డీప్ ఫ్రై కోసము ఒక కడాయిని తీసుకొని దానిలో ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఉసిరికాయలను బ్యాచెస్ వైజ్గా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకునేసి డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో ఉన్నట్లయితే మనకు ముక్క అనేది బాగా కుక్ అవుతుంది. మీకు చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఉసిరికాయలను తీసి ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే అవి మెత్తగా కుక్ అయి ఉండాలి. మీకు చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసి చూసినట్లయితే మనకి ముక్క ఇలా విడిపోయినట్లయితే బాగా కుక్ అయినట్లు. నెక్స్ట్ బ్యాచెస్ అన్నిటిని వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఫోర్ కప్స్ వరకు ఉసిరికాయలు అయినాయి కదా, అదే కప్పుతో వన్ కప్ వరకు కారాన్ని యాడ్ చేసుకుందాము. అంటే గ్రామ్స్లో వచ్చేటప్పటికి హండ్రెడ్ గ్రామ్స్ వరకు కారంని యాడ్ చేసుకుందాము. అలాగే ముప్పావు కప్పు వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. వెయిట్కి వస్తే వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు సాల్ట్ అనేది పడుతుందండి. తర్వాత పావు కప్పు కంటే కొంచెం తక్కువ ఆవపిండిని యాడ్ చేసుకుందాము. అలాగే టూ స్పూన్స్ వరకు మెంతిపిండిని కూడా యాడ్ చేసుకునేసి ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా ముక్కలన్నిటికీ ఈ కారం ఉప్పు అన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకునేసి మనం ముందుగా చింతపండుని ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం కదా, దాని నుంచి గుజ్జును సపరేట్ చేసుకొని ఈ గుజ్జును కూడా ఈ ముక్కల్లో యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని చింతపండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని దానిలో మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్ మిగిలిపోయింది కదా, ఆ ఆయిల్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం తాలింపు పెట్టుకుందాము. దానికి గాను టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ వరకు శనగపప్పును, హాఫ్ స్పూన్ మినప్పప్పును, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొనేసి ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ పీల్ తీసినటువంటి వెల్లుల్లిని కూడా యాడ్ చేసి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకునేసి వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకొని ఆయిల్ వేడి తగ్గి చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి ఊరగాయ మిక్స్ ఉంది కదా, దానిలో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఆ ఉసిరికాయ పచ్చడిలో యాడ్ చేయకూడదండి. అలా చేసినట్లయితే చేదు అనేది వస్తుంది. ఇలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మూడు రోజుల పాటు అలాగే ఉంచేసి సర్వ్ చేసుకున్నట్లయితే ముక్కలకు బాగా ఉప్పు కారాలు అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.